రానున్న సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నేపథ్యంలో నోడల్ ఆఫీసర్లు వారికి కేటాయించిన విధులపై పూర్తి అవగాహన కలిగి సమర్థవంతంగా నిర్వహించాలని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ జి లక్ష్మీశ పేర్కొన్నారు. మంగళవారం సాయంత్రం Tirupati కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు విధులకు కేటాయించబడిన నోడల్ అధికారులకు ఎన్నికల్లో నిర్వహించవలసిన విధులపై వారి సన్నద్ధత కోసం కలెక్టర్ జేసీ శుభం బన్సాల్తో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రానున్న సార్వత్రిక ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణలో నోడల్ ఆఫీసర్లు వారికి కేటాయించిన విధులపై ఒక పక్కా ప్రణాళికతో అవగాహన కలిగి సమర్థవంతంగా నిర్వహించాలని అన్నారు. ఇందుకోసం వారికి కేటాయించబడిన సంబంధిత అంశంపై పీపీటీ తయారీతో ఏర్పాట్లకు సన్నద్ధంగా ఉండాలని ఆదేశించారు. స్వెప్ కార్యక్రమాల రూపకల్పనలో ఓటరు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా మోటివేషన్ కల్పించాలని సూచించారు. ఎలక్ట్రల్ లిటరసీ క్లబ్ ఏర్పాటు చైతన్యవంతంగా ఉంటూ అర్హత కలిగిన వారు ఓటరుగా నమోదు చేసుకునేలా, ఓటు వేసేలా మోటివేషన్ క్యాంప్ అంబాసిడర్ల ఏర్పాటు ఉండాలని సూచించారు. రోజువారీ స్వీప్ కార్యక్రమాల నిర్వహణ ఉండాలని తెలిపారు. ఎన్నికల విధులకు కావలసిన సిబ్బందిని కేటాయింపు, man power, training, material, transport, cyber security, SVEEP, law and order, E V M, model code of conduct, expenditure, ballot papers, postal ballot, media, communication plan, electoral rolls, voter help line, observers తదితర విభాగాలలో నోడల్ ఆఫీసర్లుగా విధులు కేటాయించబడిన అధికారులందరూ ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఎన్నికల విధుల నిర్వహణ బాధ్యతగా అప్రమత్తంగా నిర్వహించాలని తెలిపారు. ఈ సమావేశంలో డీఆర్ఓ పెంచల్ కిషోర్, ఎన్నికల విధుల కేటాయింపబడిన వివిధ నోడల్ ఆఫీసర్లు, ఎలక్షన్ సూపరింటెండెంట్ చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.